Audio Jungle.
Venkata Kotilingam garu, విశ్వజనని ఉత్తమ సేవారత్న అవార్డు. అడిగి కొట్టించుకోవాలా మేము చప్పట్లు? ప్రజా పురస్కారాలంటే వారి ప్రతిభను గుర్తించి ఇచ్చేవండి. కాబట్టి మనం తప్పకుండా వారికి వెంకట రమణమూర్తి గారు పంపిణీ చేశారు. అలాగే కమిటీ సభ్యులను కూడా ఉచితంగా విహారయాత్రకు తీసుకెళ్లారు. వారి సేవలకు గాను విశ్వజనని ఫౌండేషన్ వారు అవార్డు పురస్కారాన్ని అందజేస్తున్నారండి.
తీసుకొని మానవ మనుగడకు, మానవ సమాజానికి ఇవి ఉపయోగపడతాయి. మానవుడు హాయిగా ఆరోగ్యంగా.
నెక్స్ట్ శ్రీ అనుమాల శెట్టి శ్రీనివాసరావు గారండి.
గానమై పిలిచి కలలతో అలసి గగనమై.
జై వాసవి. ఈరోజు నాకు విశ్వజనని ఫౌండేషన్ వారు సేవారత్న అవార్డు ఇచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను గత 2017లో వాసవి సేవా సమితిలో సుమారు 101 ప్రోగ్రాం చేశాను. దానికి గాను వాళ్ళు గుర్తించి నాకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను చిన్నపిల్లల స్కూల్లో పేదవాళ్ళకి బుక్స్ పంచాను. సుమారు 50-60 స్కూల్లో పంచాను. అలాగే కమిటీ మెంబర్స్ తీర్థయాత్రలు తీసుకెళ్ళాను, విహారయాత్రలు తీసుకెళ్ళాను. మళ్ళీ ఏ టెంపుల్స్లో ఏ ప్రోగ్రాం జరిగినా అక్కడ దగ్గరుండి సర్వీస్ చేసేవాడిని. నాకు ఆ దేవుడు ఆ ఆలోచన, ఆ మంచి బుద్ధి ఇచ్చాడు కాబట్టి నేను చేయగలిగాను. అంతేకాకుండా నాకు దాతలు ఎంతోమంది సహాయ సహకారాలు అందించారు. దానికి కానీ నేను చేయగలిగాను. నేను చాలా సంతోషిస్తున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ సేవా కార్యక్రమంలో ఉన్నారు?
సుమారు 2013 నుంచి చేస్తున్నాను. కానీ నేను 2017లో వాసవి సేవా సమితి అధ్యక్షులుగా ఉన్నాను. ఈ పూర్వ అధ్యక్షులుగా నన్ను గుర్తించి నేను చేసిన సేవా కార్యక్రమానికి అవార్డు అందింది.
ఎస్.
నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
ఇంత గొప్ప వేదిక మీద లెజెండరీ చేతి మీదుగా మీరు వైష్ణవి జాహ్నవి ఫౌండేషన్ అవార్డు తీసుకోవడం,
ఇంత గొప్ప అవకాశం నాకు విశ్వజనని ఫౌండేషన్ వారు కల్పించారు. వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు వారు ఎన్నో చేసి నాకు కూడా ఇలాంటి అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
సూపర్.
ఈరోజు విశ్వజనని ఫౌండేషన్ ద్వారా నాకు శివసేవ ఫౌండేషన్ నిర్మించినందుకు నాకు ఈ అవార్డు దక్కింది.
ఎన్నో సేవలు చేయడం వల్ల మనకు నన్ను గుర్తించి ఈ సంస్థ వాళ్ళు నాకు ఈ అవార్డు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.
ఇప్పటివరకు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమంలో ఉన్నారు? ఎలాంటి సేవలు చేస్తూ వచ్చారు మీరు?
నేను 2021లో శ్రీసేవ ఫౌండేషన్ స్థాపించిన 50 మంది చిన్నారులకు హెల్పింగ్ చేస్తున్నాను నేను.
ఓకే.
వృద్ధులకు అని ఆల్ ఓవర్ హైదరాబాద్ కానీ ఇండియాలో మొత్తం నాకు తోచిన సాయం చేస్తున్నాను.
ఓకే. ఇంత గొప్ప వేదిక మీద ఈరోజు మీరు లెజెండరీ చేతి మీకు అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి అవార్డులు ఇంకెన్నో తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇంకా ఎలా అనిపిస్తుంది? అంటే బాధ్యత పెరిగింది, ఇంకా ఇంకా సేవా కార్యక్రమంలో ఇంకా చేయాలని అలా అనిపిస్తుంది ఏమైనా?
అవునండి, చాలా ఇంకా వేరే ముందు ముందు ఇంకా చాలా సేవలు చేయాలనిపిస్తుంది.
మీరు ఇప్పటివరకు మీ కెరీర్లో ఎన్ని అవార్డ్స్, ఎన్ని మెడల్స్ తీసుకున్నారు?
నాకు ఇప్పటివరకు 5 అవార్డులు వచ్చినాయి.
ఓకే.
ఇది 6వ అవార్డు.
ఓకే.
ఈ అవార్డు వచ్చిన చాలా సంతోషంగా ఉంది.
ఓకే. మీ సేవా కార్యక్రమంలో మీతో పాటు ఎంతమంది టీం ఉంది మీ సంస్థలో?
మా సేవలో 10 మెంబర్స్ ఉన్నాము.
ఓకే.
దిల్సుఖ్నగర్లో రన్ చేస్తున్నాం మేము.
ఓకే. అంటే ఈ ఫండింగ్ ఎలా మీకు మేనేజ్ అవుతుంది? సొంత డబ్బుతో చేస్తారా ఏదైనా?
మా సొంత డబ్బులతో చేస్తున్నాం. మాకు ఎలాంటి ఫండింగ్ లేదు ఇప్పటివరకు.
ఓకే. ఏ డిస్ట్రిక్ట్స్లో ఇవన్నీ కార్యక్రమాలు చేసేది మీరు ఉండేది?
మేము ఓన్లీ హైదరాబాద్లో చేస్తున్నాము.
ఓకే.
వృద్ధులకు, చిన్నపిల్లలకు ఫుడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే. ఇంకా ప్రభుత్వం దృష్టికి కూడా ఏమైనా తీసుకెళ్ళాలనుకుంటున్నారా?
ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలని, ఇంకా అనాథలు లేకుండా చేయాలని, చిన్నపిల్లలకు ఫ్రీగా వైద్యం కానీ స్టడీ కానీ ఏదైనా అనాథలు అనేది ఉండకుండా మన రాష్ట్రాన్ని మార్చుకోవాలని నా ఒక అభిప్రాయం.
ఓకే. ఎస్.
హనుమాన్ శ్రీనివాసరావు.
ఓకే.
ఓకేనా?
Okay, start.
Hanuman Srinivasarao నా పేరు.
ఓకే.
నేను ముప్పాల మండల ఆర్మీ ప్రజెంట్ ప్రెసిడెంట్ని.
ఓకే.
మా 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 మండలంలో 25 సంవత్సరాల నుంచి వన భోజనాలు అన్ని ప్రత్యేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నాము.
ఓకే. ఎలా అనిపిస్తుంది ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద అవార్డు తీసుకోవడం?
బాగా ఈ విశ్వజనీయ వాళ్ళు బాగా వేరి ఇవ్వటం బాగా సంతోషాన్ని ఇచ్చింది. దీనికి ప్రభావితమై ఇంకా చేయాలని
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ సేవా కార్యక్రమాల్లో ఉన్నారు?
ఎవరు మేము 25 సంవత్సరాలు చేస్తున్నాం.
ఎస్. ఇప్పటికి మీ కెరీర్లో ఎన్ని అవార్డులు తీసుకున్నారు?
మేము ఇది రెండవ వార్డు.
ఓకే. ఇంకా రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమం
ఇంకా చేసి ఇంకా చేసుకుందామని మీరు మిగతా వాళ్ళు కూడా కావాలి.
ఓకే. అచ్చా, ఈరోజు మీకు ఈ అవకాశం ఇచ్చిన వైష్ణవి.
బ్రహ్మం గారికి, అదే బ్రహ్మానందం గారికి మా కృతజ్ఞతలు.
Yes. Okay. Thank you. Thank you.
అందరికీ నమస్కారం. విశ్వజనని ఫౌండేషన్ ద్వారా బంగారు శివనంది అవార్డు అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే నేను 2015లో ఎంఎం కీరవాణి గారి దగ్గర, అలాగే ఏఎన్ బాషా గారి దగ్గర కోఆర్డినేటర్గా కోరస్లో 2015 దివ్య దీపావళి దసరా సంబరంలో కోయర్ టీంలో ఉండటం జరిగింది. సో అలాగే నేను లోకల్కి సంబంధించి వోకల్స్ కానివ్వండి, శాస్త్రీయ సంగీతం, కర్ణాటక సంగీతం రామాచార్య గారి దగ్గర నేర్చుకోవడం జరిగింది. మాది పల్నాడు జిల్లానే. బొగ్గారపు బ్రహ్మానందం గారు మాకు అనుచరులు, చాలా దగ్గర వ్యక్తి. సో మంచి సింగర్గా నన్ను గుర్తించి విశ్వజనని ఫౌండేషన్ ద్వారా బంగారు శివనంది అవార్డు ఇవ్వడం అనేది చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. అలానే ఎంతోమంది కళాకారులకు వారి యొక్క కళను గుర్తించి బంగారు శివనంది అవార్డు నాకు ఇవ్వటం, అలాగే వివిధ సత్కారాలు చేయటం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో నేను ఈ అవార్డు తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. Thank you.
Sir, ఇప్పటికి మీ కెరీర్లో ఎన్ని అవార్డ్స్ వచ్చాయి? ఇది ఎన్నో అవార్డు?
ఇప్పటి వరకు నాకు వచ్చిన అవార్డ్స్ వచ్చేసి మొత్తం ప్రతిభ పురస్కారాలు కానివ్వండి, the best singer awards కానివ్వండి, 42 అవార్డ్స్ నేను ఇప్పటి వరకు తీసుకున్నాను.
ఎస్. ఓకే ఓకే సార్, మీరు పాడిన పాటలో ఫేమస్ పాట కానీ?
చాలా సంతోషం అనిపిస్తుంది.
अरे भाई, लेंथ तो उनको बस में होता, बस से साथ दूसरे जने
సో పాడిన పాటలు అంటే నేను కీరవాణి గారి దగ్గర అసిస్టెంట్గా మేము ఒక కోరస్ టీంలో పనిచేసాము. బాహుబలిలో ఆర్ఆర్ రికార్డింగ్కి సంబంధించి 30 మంది సింగర్స్ను నేను కూడా ఒక సింగర్గా కోరస్గా ఉండటం జరిగింది. సో ఇప్పటి వరకు కూడా క్రిస్టియన్ సాంగ్స్ కానివ్వండి, సొంత పాటలు కానివ్వండి, ఇలా రాయటం కానివ్వండి, నా ప్రతిభకు సంబంధించి నేను రాయటం జరుగుతుంది. ఈ అవార్డ్స్ తీసుకున్నందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. Thank you.
Thank you sir.
నా పేరు హరోన్ పాల్.
Yes. Okay.
నేను చెరుకుపల్లి, బాపట్ల జిల్లా చెరుకుపల్లి నుంచి వచ్చాను.
ఓకే.
జయంపూర్ గ్రామం, బాలాయపల్లి మండలం, తిరుపతి జిల్లాలో 500 ఎకరం పంచామండి.
Okay. Oh four.
ఆ ఊరు దేదీప్యమానంగా ఉంది. ఒక్క పూరిల్లు కనపడదు. నేను వెళ్ళక ముందు ఆ ఊరంతా చాలా అధ్వానమైన స్థితిలో ఉంది. నేను వెళ్ళిన తర్వాత ఆ ఊరు రూపురేఖలు మార్చాను.
Great.
ఆర్థికంగా వాళ్ళు పెరిగారు, ఆ స్థితిగతుల్లో ఉన్నారు.
Okay.
ఆ తర్వాత రెండో పని ఏంటంటే, అది రాజశేఖర రెడ్డి గారి హయాంలో చేశాము.
Okay.
Jaganmohan Reddy గారి హయాంలో 40 సంవత్సరాలు పోరాడి హై స్కూల్ని కాలేజీకి మార్చడం వాళ్ళ వల్ల కాలేదు.
Okay.
అట్లాంటి సిచ్యువేషన్లో నేను ఆ కాలేజీని, ఆ హై స్కూల్ని, గర్ల్స్ హై స్కూల్ కావూరులో గర్ల్స్ హై స్కూల్ని రెసిడెన్షియల్ని కాలేజీకి మార్చి 22.5 కోట్లు మళ్ళా డెవలప్మెంట్కి శాంక్షన్ చేయించాం.
ఓహో, super sir.
అలా కాకుండా మళ్ళా కరోనా టైంలో 120 మందికి 20 రోజులు భోజనాలు వండి పెట్టాం. పశువులకి మేత ఇచ్చాం. తర్వాత హార్ట్ సర్జరీలు బిఫోర్ ఆరోగ్యశ్రీని హార్ట్ సర్జరీ చాలా చేశాము. ఇలాంటి చాలా గొప్ప కార్యాలు నా ద్వారా జరిగింది. ఈ సేవ సంస్థ విశ్వజనని ఫౌండేషన్ వాళ్ళు ఆ విషయాన్ని గుర్తించి నాకు ఈ అవార్డు ఇవ్వటం నా పూర్వజన్మ సుకృతంగా భావించి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Yes.
చాలా ఆనందంగా ఉంది.
Thank.
నా పేరు జంగా లోకే అండి. మాది ఆంధ్రప్రదేశ్, గుంటూరు జిల్లా, నరసరావుపేట మండలం, బస్కాపురం గ్రామము. అక్కడి నుంచి వచ్చాము. ఈ విశ్వజనని ఫౌండేషన్ వారు నాకు ఈ అవార్డు ఇవ్వడానికి చాలా సంతోషంగా ఉంది. నాతో పాటు మా గ్రామ సర్పంచ్ రాజేష్ గారు, మరి మా మండల వైసీపీ ఇన్ఛార్జి పెదముత్త రామారావు గారు, తర్వాత మా సోదరుడు పాకనాటి లోదర గారు పర్చూరు నియోజకవర్గం నుంచి వచ్చారు. మేమంతా మేము చేసే సేవకి గుర్తింపుగా ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది.
సో ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ సేవా కార్యక్రమంలో ఉన్నారు?
దాదాపు 15-20 సంవత్సరాల నుంచి మాకున్న దాంట్లో మేము సేవ చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. దానివల్ల గుర్తించి ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది.
ఇంకా రాబోయే రోజుల్లో ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
రాబో రోజుల్లో కూడా పేదరికంగా ఉన్న వాళ్ళకి మంచి చేయడానికి మేము మంచి తోడ్పాటుగా ఉంటామని ఆశిస్తున్నాం.
సార్, లాస్ట్ సార్, ఇంత గొప్ప వేదిక మీద మీరు లెజెండరీస్ చేతి మీద అవార్డు తీసుకోవడం how do feel, ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉంది.
బాధ్యత పెరిగింది కూడా అనుకుంటున్నాను. Thank you sir.
ఇదొక.